Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసి హౌస్ షిఫ్టింగ్ అయితే చేస్తున్నామండి. ప్రజెంట్ ఈ హౌస్కి వస్తున్నాము. ముందుగానే వచ్చి క్లీన్ అయితే చేస్తున్నానండి. మేము ఉండే దగ్గరలోనే ఉంది కాబట్టి సో ముందుగా అయితే క్లీన్ చేయడం అయితే కుదురుతుందండి, లేకుంటే అసలు కుదిరేది కాదు. సో మళ్ళీ సామాన్లు అవి తెచ్చి పెట్టుకున్న తర్వాత క్లీన్ చేయాలంటే చాలా కష్టం అవుతుందండి. సో ముందుగానే పైప్ పట్టేసి వాటరు బాగా సెల్ఫ్స్ మొత్తం కిచెన్ మొత్తం క్లీన్ చేస్తున్నానండి. చాలా డస్ట్ పట్టిందండి. ఓకే అండి, ముందు వాటర్ బట్టి బాగా క్లీన్ చేసుకుంటే మనకు నీట్గా ఉంటుందండి. ఓకే చూడండి, బెడ్రూమ్ అయితే అయిపోయిందండి క్లీన్ చేయడము. అటాచ్ బాత్రూమ్ వచ్చింది. ఇండివిజువల్ హౌసేనండి, డబుల్ బెడ్రూము హౌస్ అయితే బాగానే ఉందండి. వెంటిలేషన్ అవన్నీ. సో మనకు మెయిన్గా హైదరాబాద్లో వెంటిలేషన్ ఉన్న ఇల్లు దొరకాలంటే చాలా కష్టం అండి. మేమైతే 2 సంవత్సరాలు బాధపడ్డాం అసలు వెంటిలేషన్ ఎటువంటిదో లేకుండా చాలా ఇబ్బందులు పడ్డామండి. సో అందుకని ఇప్పుడు ఎప్పుడు ఇల్లు ఖాళీ చేయాలన్నా వేరే ఇంట్లోకి వెళ్ళాలంటే ముందు వెంటిలేషన్ ఉందా లేదా అని చూసుకొని వెళ్తున్నామండి. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం మేమైతే వెంటిలేషన్ వల్ల. ఓకే అండి, ఇక్కడైతే మొత్తం క్లీన్ చేయడం అయితే అయిపోయిందండి. మినిమం 3 అవర్స్ 4 అవర్స్ పట్టిందండి క్లీన్ చేసేసరికి. ఇక్కడ క్లీన్ చేసిన తర్వాత ఇంటికి వెళ్ళి సామాన్స్ ప్యాక్ చేసేయాలి మళ్ళీ. సో మా వారు వర్క్ చేస్తున్నారు బయట. ఓకే అండి, లోపలైతే కంప్లీట్ అయిపోయింది. ఇంక బయట క్లీన్ అయితే చేస్తున్నానండి పార్కింగ్లో. చూడండి డస్ట్ ఎంత వచ్చింది అసలు, పేపర్స్ అన్నీ, బాటిల్స్ అన్నీ. ఓకే అండి, ఇప్పుడు వాష్రూమ్స్ కడగాలి. మొన్న ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను కదండి లిక్విడ్ టైల్స్ది. సో నేనైతే వాష్రూమ్లో యూజ్ చేస్తున్నానండి. సో ఒక బాటిల్ మొత్తం వేసేసాను, బాగా వాష్రూమ్ గలీజ్గా ఉందండి. సో అందుకని ఒక బాటిల్ మొత్తం వేసేసాను. చాలా నీట్గా వచ్చిందండి, లిక్విడ్ కూడా బాగానే పనిచేసింది. ఓకే అండి, ఇక్కడ ఇంటికి అయితే వచ్చాను ఇప్పుడే. ఓకే అండి, కిచెన్లో సామాన్స్ అన్నీ తీసేసాను చూడండి, అన్నీ బస్తాలకైతే వేసి పెట్టానండి. సో మేము స్టార్టింగ్ ఊరు నుంచి వచ్చేటప్పుడు తీసుకుని వచ్చామండి ఇవి. అందులోనే సామాన్లు వేసుకొని ఇంకా అవి అలాగే జాగ్రత్త చేసి పెడతానండి. ఎప్పుడు హౌస్ షిఫ్టింగ్ చేయాలన్నా వాటిల్లోనే వేసుకొని వెళ్తామండి మేము. ఓకే అండి, ఇక్కడ బట్టలు అవన్నీ కూడా మూట కట్టేసాను. ఓకే అండి, సెల్ఫ్స్ అన్నీ ఖాళీ చేసేసాను. ఇంకా హాల్ ఒక్కటే ఉందండి, హాల్లో క్లీన్ చేయాలి, ఫ్రిడ్జ్ క్లీన్ చేయాలండి. ఇంకా గ్రాసరీస్ అన్నీ వేసి పెట్టేశాను ఒక ట్రబ్బు నిండా అయితే. సో హౌస్ షిఫ్టింగ్ చేయాలంటే చాలా తలనొప్పి అండి అసలు, ఒకటే పని, రెస్ట్ లేదండి అసలు. ఉదయం నుంచి చేస్తూ ఉన్నానండి, పిల్లలు స్కూల్ పంపించినప్పటి నుంచి చేస్తూ ఉంటే నైట్ 12 వరకు కూడా పనేనండి. మళ్ళీ ఈ సామాన్లన్నీ తీసుకెళ్ళాలి, మళ్ళీ అక్కడ సర్దాలండి. సర్దిన తర్వాత మళ్ళీ వీడియో పెడతాను. సో ఎలా ఉంది ఏంటి అనేది నీట్గా చూపిస్తానండి మళ్ళీ వీడియోలో. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో కానీ నచ్చినట్టయితే చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి.
ఓకే అండి, ఇక్కడ ఫ్రిడ్జ్ కూడా మొత్తం బయట పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లో కూడా ఇంకా హాల్ ఒక్కటే ఉందండి. హాల్ మొత్తం కూడా క్లీన్ చేసేసేయాలి. ఓకే అండి, మొత్తం అయితే సర్దడం అయితే అయిపోయిందండి. మా వారైతే వర్క్ చేపిస్తున్నారు. మేము కొత్తగా బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. దానికి సంబంధించిన వర్క్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. మా వారి దగ్గరుండి వర్క్ అయితే చేపించుకుంటున్నారండి. అది ఏం బిజినెస్ అనేది నెక్స్ట్ వీడియోలో క్లారిటీగా చెప్తానండి. ఓకే అండి, ఇవాళ వ్లాగ్ అయితే ఇదేనండి. వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి.